ఆడబిడ్డలపై అఘాయిత్యాలకు పాల్పడిన నేరగాళ్లకు అదే చివరి రోజు కావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. ఏపీ పోలీసుల ప్రతిష్టను మళ్లీ నిలబెడతామని స్పష్టం చేశారు. ప్రజల భద్రతకు భరోసా ఇచ్చేలా పోలీసుల వ్యవహార శైలి ఉండాలని ఆయన సూచించారు. సచివాలయంలో హోంశాఖపై సమీక్ష నిర్వహించిన సీఎం రాష్ట్రంలో పోలీసింగ్లో స్పష్టమైన మార్పు కనిపించాలని దిశానిర్దేశం చేశారు.
మహిళలపై హింస విషయంలో చాలా కఠినంగా ఉండాలని, ఆడబిడ్డల జోలికి వస్తే అదే చివరి రోజు అనేది నేరస్తులకు అర్థం కావాలని సీఎం పోలీస్ శాఖకు ఆదేశించారు. నేరం చేస్తే శిక్ష తప్పదనే భయం కనిపించేలా పోలీసు శాఖ పనిచేయాలని అన్నారు. రాజకీయ ముసుగులో ఎవరైనా అరాచకాలకు పాల్పడితే కఠినంగా వ్యవహరించాలని తెలిపారు. శాంతి భద్రతలు కాపాడే విషయంలో, నేరాల విచారణ, నేరస్తులకు శిక్షల విషయంలో అధికారులు ఫలితాలు కనిపించేలా పనిచేయాలని సూచించారు. సచివాలయంలో హోంశాఖపై ఆయన సమీక్ష నిర్వహించారు. సమీక్షకు హోంమంత్రి అనిత, డీజీపీ ద్వారకా తిరుమలరావుతో పాటు పోలీసు శాఖలోని ఉన్నతాధికారులు హాజరయ్యారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదితో పోలిస్తే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఏపీలో నేరాల రేటు నలభై ఆరు శాతం పెరిగిందని అధికారులు వివరించారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదితో పోల్చుకుంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై మూడు మధ్యకాలంలో మహిళలపై నేరాలు ముప్పై ఐదు పాయింట్ తొమ్మిది ఒక్క శాతం, మహిళల అదృశ్యం కేసులు ఎనభై నాలుగు పాయింట్ ఎనిమిది మూడు శాతం, సైబర్ నేరాలు నూట ముప్పై నాలుగు పాయింట్ నాలుగు మూడు శాతం పెరిగాయని తెలిపారు. గంజాయి, డ్రగ్స్ కేసులు నూట ఏడు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం, చిన్నపిల్లలపై నేరాలు నూట యాభై ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం పెరిగాయని వెల్లడించారు. గత ప్రభుత్వ తీరుతో పోలీసు శాఖ ఎలా నిర్వీర్యమైందో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా వివరించారు. పోలీస్ శాఖలో ఆయా విభాగాలకు ఇవ్వాల్సిన చిన్న చిన్న ఆర్థిక మొత్తాల్ని కూడా చెల్లించకపోవడం వల్ల పోలీసులు, పోలీసు శాఖ ఎదుర్కొన్న ఇబ్బందుల గురించి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. పోలీస్ శాఖ ఆధునికీకరణకు అరవై ఒక్క కోట్ల రూపాయలు విడుదల చేయడానికి సీఎం ఆమోదం తెలిపారు. వైసీపీ ప్రభుత్వం పోలీసుల్ని కక్ష సాధింపులకు, రాజకీయ పార్టీల్ని, ప్రజల్ని అణచివేసేందుకు ఉపయోగించుకుందని, అయితే పోలీసు శాఖ సామర్థ్యం మాత్రం పెంచలేదని సీఎం అన్నారు. గత ప్రభుత్వ విధానాల వల్ల రాష్ట్రంలో గంజాయి సాగు, సరఫరా, వాడకం విపరీతంగా పెరిగిందని, డ్రోన్స్ ను వినియోగించి గంజాయి పంట ఎక్కడుందో గుర్తించి నాశనం చేయాలన్నారు. వచ్చే నెలలో రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లో గంజాయి, డ్రగ్స్ కు వ్యతిరేకంగా ర్యాలీలు చేపట్టారని, ఈ కార్యక్రమంలో తాను కూడా పాల్గొంటానని సీఎం అన్నారు. నేరాల విచారణ విషయంలో అలసత్వాన్ని సహించేది లేదని, నేరం జరిగిన వెంటనే క్లూస్ టీం, ఫోరెన్సిక్ బృందాలు ఎందుకు వెళ్లడం లేదని సీఎం ప్రశ్నించారు.
As per supreme court guidelines ప్రకారం ప్రతి పోలీస్ స్టేషన్ దగ్గర ఆరు సీసీ కెమెరాలు పెట్టాలి. ఆరు సీసీ కెమెరాలకి సంబంధించిన బిల్స్ కూడా ఐదు సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా ఇవ్వలే. ఈ రోజుకి కూడా ఆ సీసీ కెమెరాస్ పనిచేస్తున్నాయా లేదా అని చూసుకునే నాదుడు కూడా ఐదు సంవత్సరాలు లేరు. పదకొండు కోట్ల రూపాయలు కూడా ఇమ్మీడియట్గా క్లియర్ చేయమని చెప్పి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ అన్నది పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. మెయింటెనెన్స్ ఇంతకు ముందు ఉండేదా, మెయింటెనెన్స్ అంతా కూడా ఐదు సంవత్సరాలు పోవటం వల్ల అవన్నీ కూడా మూలన పడిపోయిన పరిస్థితి. ఇప్పుడు ఏదైతే వాళ్ళు ఛార్జెస్ ఉన్నాయో పది కోట్ల రూపాయలు, ఆ పది కోట్ల రూపాయలు కూడా ఈరోజు ఇమీడియట్గా రిలీజ్ చేసి వాటన్నిటినీ కూడా మళ్ళీ లైవ్లోకి తీసుకొచ్చి క్రిమినల్స్ పట్టుకునే విషయంలో వాళ్ళకి కూడా ఒక మంచి ఆపర్చునిటీ కింద ఇది కూడా భావించుకోవాలి మనం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఎన్ని చేసినా, ఎన్ని సిస్టమ్స్ పెట్టినా డిపార్ట్మెంట్ వాళ్ళకి వాళ్ళ మెయింటెనెన్స్ కానీ, అట్ the same time వాళ్ళకి వెహికల్స్ కానీ ప్రొవైడ్ చేస్తేనే వీళ్ళు పరిగెడతారు. పోలీస్ వెహికల్స్ పనిచేయట్లే. Special thanks to our C M sir Chandrababu Naidu గారు. ఈరోజు వెహికల్స్ తీసుకోవడానికి కూడా ఆయన మాకు పర్మిషన్ ఇచ్చారు. వెహికల్స్ కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ కొత్త వెహికల్స్ని కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి అందజేయగలుగుతున్నాం. ఉమెన్ సేఫ్టీకి ఒక వింగ్ పనిచేస్తుంది, ఎస్పెషల్లీ సైబర్ క్రైమ్. ప్రతి జిల్లాలోని ఒక డిఎస్పీ క్యాడర్ ఆఫీసర్ ఆఫీసర్నిచ్చి ప్రతి జిల్లాలోని కూడా ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్స్ని ఏర్పాటు చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగిందండి.
ఏపీలో గ్రేహౌండ్స్ శిక్షణా కేంద్రం, విజయవాడలో police academy, A P state disaster response force centre, A P forensic ల్యాబ్లను ఏర్పాటు చేయాలని సీఎం సూచించారు.